ముందుగా అసెంబ్లీ ప్రెసిడెంట్ ఏజాజ్ హుసేన్ గారిని కోరుచున్నాను.
మైక్ ఇధర్ रखते हैं। భారతదేశ వ్యాప్తంగా వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని భారతదేశ వ్యాప్తంగా ఎస్డిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా భాగంగానే నంద్యాల జిల్లా నంద్యాల పట్టణం నందు నంద్యాల అసెంబ్లీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన నిరసన తెలియజేయడానికి ఈరోజు ఇక్కడ మేము వచ్చాము. ముఖ్యంగా మీరు చూసుకుంటే ఈ Waqf Amendment Bill twenty twenty four భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైన బిల్లు. ఈ మతతత్వ ఫాసిస్ట్ బీజేపీ తన మతతత్వ ఎజెండాలో భాగంగా ఈ దేశంలోని ముస్లింల మీద, దళితుల మీద, అణగారిన వర్గాల మీద దాడులు చేస్తూ వారిని మరింత అణగదొక్కాలనే ఏకైక ఉద్దేశంతో పనిచేస్తూ ఇటువంటి క్రూరమైన నల్ల చట్టాలను మన ముందుకు తీసుకొస్తుంది. ఇంతకుముందు మనం సిఏఏ, ఎన్ఆర్సీ వంటి నల్ల చట్టాలను చూసాము. అదేవిధంగా ఎన్నో చట్టాలు వీళ్ళు కేవలం మైనార్టీల మీద, మైనార్టీలను అణగదొక్కాలని, మైనార్టీల జీవితాలను నాశనం చేయాలని, మైనార్టీలను ఈ దేశంలో ఉండనీయకుండా చేయాలనే విధంగా వీళ్ళు నల్ల చట్టాలను తీసుకొస్తున్నారు. ఈ నల్ల చట్టాలను మీరు మా కోసం చేస్తున్నారు. అదే మా కోసం మీరు మైనార్టీల కోసం మమ్మల్ని అణగదొక్కాలని మా కోసం కేటాయించే సమయం మీరైతే ఈ దేశ ప్రయోజనాల కోసం కేటాయిస్తే ఈ రోజు భారతదేశం అగ్రగామిగా నిలిచేది. ఆ సత్తా మొత్తం మీరు తీసుకొచ్చి మా మీద వేస్తున్నారు. మీరు ఎంతసేపు మైనార్టీల మీద, దళితుల మీద దాడులు చేస్తున్నారు, మైనార్టీల మీద దళితులను అణగదొక్కాలని చూస్తున్నారు. అదే మీరు దేశ సేవ కోసం చేస్తే ఈ రోజు పెట్రోల్ యాభై రూపాయలు అయ్యేదేమో బహుశా. ఈ రోజు భారతదేశ సంపద మరి జీడిపిలో మనం ఎంతో ముందుకు పోయే వాళ్ళం. అక్కడ మీరు పనిచేయడం లేదు, ఇక్కడ మాత్రమే పనిచేస్తున్నారు. చాలా ఘోరమైన వ్యవస్థ. ఈ ఘోరమైన మీ దుర్మార్గపు చర్యలను ఎస్డిపిఐ ఎల్లప్పుడూ మిమ్మల్ని ఎదుర్కొంటుంది. మిమ్మల్ని ముందర నిలబడి మిమ్మల్ని వ్యతిరేకించి మీకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగాన్ని ఆయుధంగా చేసుకొని భారత వ్యవస్థలో చూపుతూ పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ అమెండ్మెంట్.
వాళ్ళ సొంత ఆస్తి అది, సొంత ఆస్తిని విరాళంగా ఇచ్చారు. అంతేగాని ఎవడబ్బా సొత్తు లాక్కునేదే వక్ఫ్ కాదు. ఆ వక్ఫ్ ఆస్తిలో మా ఇంటి ఆస్తి, మా ఇల్లు, దానికి మేమే పెద్దగా ఉంటామని మేము అంటున్నాము. కానీ మీరేం చేస్తారు? మీ ఇల్లు మీదైనా కూడా దానికి పెద్ద కలెక్టర్ అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. దానితో పాటు ఈ ఇంటిలో మేము ఉంటున్నాము కానీ మీరు ఉండకూడదు, మీతో పాటు వేరే వాళ్ళు కూడా ఉండాలంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఈ చట్టాల గురించి మీరు మమ్మల్ని ఎంత అనగదొక్కాలన్నా అంతకు అంతకు పైగా మేము పైకి వచ్చి మీతో వ్యతిరేకంగా పోరాడతాము. మరీ ముఖ్యంగా ఈ దేశంలో మోడీ గారు మన భారత ప్రధాని అయిన నుంచి ఇదే తంతు ఉంది. ఎంతసేపు ఓట్ల కోసం ముస్లింలను, దళితులను, ఆదివాసులను ముందుగా పెట్టి మెజారిటీ ఓట్లు లాగాలని ప్రయత్నిస్తున్నారు తప్ప ఒక్క అభివృద్ధి పని కూడా మీతో కావడం లేదు. ఇది అత్యంతమైన హేయమైన చర్య. మోడీ గారు, మీలాంటి వాళ్ళని మేము చాలా మందిని చూసాము. మీలాంటి ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మమ్మల్ని అలగదొక్కాలని చూశారు. కానీ ఈ కమ్యూనిటీ మీకు భయపడే వాళ్ళది కాదు. మీరు ఎంత అనగదొక్కాలనుకున్నా అంతకు అంత మేము ఎగిరి మిమ్మల్ని భారత రాజ్యాంగ వ్యవస్థలో నిలబెట్టి, ప్రజల ముందు నిలబెట్టి, మిమ్మల్ని మిమ్మల్ని రాజ్యాంగపరంగా ఎదుర్కొని ఈ దేశంలో రాజ్యాంగమే నిజమైన ఆయుధం అనే రోజులు కూడా ముందున్నాయని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. దాంతోపాటు పోయిన ఎలక్షన్లలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. భారతదేశంలో బీజేపీ పట్ల ముస్లింలలో, క్రైస్తవులలో, దళితులలో, అణగారిన వర్గాలలో ఒక భయమైన వాతావరణం ఉంది. వీళ్ళు వస్తే మమ్మల్ని ఎక్కడగా ఇబ్బందులు గురి చేస్తారని. కానీ ఆ రోజు టీడీపీ గవర్నమెంట్, ఆ రోజు టీడీపీ నాయకులు, మా గల్లీలో నాయకులు మరియు చిన్న చిన్న నాయకులు ముస్లింలలో వచ్చి, అయ్యా మీరు బీజేపీకి ఓటేయడం లేదు, మీరు టీడీపీకి మాత్రమే ఓటేస్తున్నారు, టీడీపీ బీజేపీకి సంబంధమే లేదు, వాళ్ళు కూటమిలో ఉన్నా కూడా టీడీపీ ప్రభుత్వం మైనార్టీల పట్ల అత్యంత పారదర్శకంగా మైనార్టీలకు సపోర్ట్ గా ఉందని ఆ రోజు బాబు గారికి హామీ ఇప్పించారు. ఈ రోజు అదే మైనార్టీ నాయకులకు నేను అడుగుతున్నాను, మీరు రండి, ఇప్పుడు బయటకు వచ్చి మీరు వ్యతిరేకించే సమయం ఆసన్నమైంది. చంద్రబాబు గారితో మాట్లాడండి, మినిస్టర్ ఫారూక్ గారితో మీరు మాట్లాడండి. ఈ బిల్లుకు వ్యతిరేకంగా పార్లమెంట్ లో ఈ రోజు రాజ్యసభలో ప్రవేశపెట్టారు. ఈ రేపు తర్వాత లోక్సభలో కూడా ప్రవేశపెడతారు. లోక్సభలో బీజేపీకి మెజారిటీ లేదు. బీజేపీ ఏ బిల్లు అయినా పాస్ చేయాలంటే ఒకటి టీడీపీ గవర్నమెంట్, టీడీపీ ఎంపీలు, మరి బీహార్లోని జేడీ ఎంపీలు ఓట్లు వేయాలి. నేను ఇక్కడ మైనార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నాను, రండి బాబు గారిని కలవండి, ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓట్లు వేయండి, లోక్సభలో మీ నిజాయితీని నిరూపించుకోండి. ఇదే విషయం నేను మన మైనార్టీ శాఖ మంత్రులు ఎన్ఎండి ఫారూక్ గారు కూడా వేడుకుంటున్నాను. అయ్యా మీకు ఓట్లేశారు, మిమ్మల్ని అందలం ఎక్కించారు, ఇప్పుడు ఈ వక్ఫ్ మీద, ముస్లింల మీద, దళితుల మీద ప్రాబ్లమ్స్ వచ్చాయి, మీరు ముందుకు రండి. మన గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఈ బిల్లుకు వ్యతిరేకంగా ప్రతి ఒక్క బి ప్రతి ఒక్క టీడీపీ ఎంపీ ఓటు వేయాలి. మరి ఖచ్చితంగా అది మీ యొక్క బాధ్యత. ఎందుకంటే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారు, మైనార్టీలకు ఎటువంటి ఇబ్బందులు గురి చేసినా మేము ఖచ్చితంగా దానికి వ్యతిరేకిస్తామన్నారు. సో మీరు దాన్ని వ్యతిరేకించి తీరాల్సిందే.
దాని తర్వాత ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు రద్దు చేయాలని Social Democratic Party of India దేశవ్యాప్తంగా నిరసనలు, దేశవ్యాప్తంగా ప్రోగ్రాములు చేస్తుంది. అందులో భాగంగానే ఈ నెల ఇరవైవ తేదీన కూడా మన నంద్యాల పట్టణంలో ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేశాము. ఇందులో కూడా అందరూ వచ్చి పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా నాకు ఈ అవకాశం
తదుపరిగా మాట్లాడవలసిందిగా రాష్ట్రంగా కోరుచున్నాను.